గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గణపతి గురించి ఒక విశేషమైన కథ, నిజంగా జరిగిన వాస్తవమైన అద్భుతమైన కథ ఒకటి ఈరోజు మీ అందరితో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా పండగ వేళ కాస్త నేను కూడా తరించే ఆలోచన చేసుకుంటున్నాను. 18వ శతాబ్దంలో మహారాష్ట్రలో సతారా అనే చోట గోపాల్ పంత్ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. అతడు ఏం చేసేవాడంటే, ఆ రోజుల్లో గురుకులాలు ఉండేవి కదా, చక్కగా పిల్లలందరికీ విద్య నేర్పిస్తూ ఉండేవాడు. ఇప్పట్లోలాగా యూనివర్సిటీలు, కాలేజీలు, కాన్వెంట్లు ఏవి ఆ రోజుల్లో లేవు. విద్య తెలిసినవాడు పండితుడు తన విద్యార్థులందరినీ కూడా గురుకులంలో శిక్షణ ఇచ్చి గొప్ప విద్యావంతులుగా తీర్చిదిద్దేవాడు. ఏమి చదివాడు అనేది ఆ రోజుల్లో ఒక విద్యావంతుడు సంస్కారాన్ని అనుసరించి దాన్ని చూసి జనం గ్రహించేవారు. ఇప్పుడులాగా సర్టిఫికెట్లు చూసి గ్రహించడం కాదు ఆ రోజుల్లో. అలాంటి గోపాల్ పంత్ అనే ఆ పండితుడికి, ఉపాధ్యాయుడికి జ్యోతి పంత్ అనే ఇంకొక కొడుకు ఉండేవాడు అనమాట. పండితుడు 10 మంది పిల్లలకే చదువు నేర్పి వాళ్ళని విద్యావంతులుగా చేస్తూ ఉంటే పండితుడి కొడుకు ఇంకెంత విద్యావంతుడు అవ్వాలి. కానీ జ్యోతి పంత్కి రామనామం మీద శ్రద్ధ ఉండేది తప్ప చదువు అసలు చదువుకునేవాడు కాదు. అలా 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 అతనికి ఒక 20 సంవత్సరాలు వచ్చేసాయి. చదువు మాత్రం వంటపట్ల. పైగా ఊరిలో నలుగురు సూటిపోటి మాటలు. పండిత పుత్రహ పరమసుఠ అని సామెత ఉండనే ఉంది. పండితుడి కొడుక్కి అక్షరం ముక్క రాదు, చదువుకోకుండా తిరుగుతూ ఉంటాడు స్నేహితులతో కలిసి. ఈ విధంగా ప్రచారం మొదలైంది. దాంతో ఆ తండ్రి గారికి పాపము బాధ కలిగి ఒకరోజు క్షణిక కోపంతో కొడుకును పిలిచి అరిచి, నీవు చదువుకోవు, విద్యావంతుడు కాలేదు, కానీ తినడానికి మాత్రం ఏం తక్కువ లేదు. చదువు సంధ్య ఏమి లేనప్పుడు ఏం ప్రయోజనము నీ వల్ల నాకు? ఉపనయనము చేయించి సంధ్యావందనము అనుష్ఠానం ఇవన్నీ చేయించడం నేర్పిన తర్వాత కూడా నీకు శ్రద్ధ చదువు మీదకి వెళ్ళడం లేదు, కాబట్టి నువ్వు ఇంట్లో ఉండక్కర్లేదు అని తండ్రి గారు అరిచేస్తే ఆ అబ్బాయి ఆ సమీపంలో ఉన్న అడవుల్లోకి వెళ్ళిపోతాడు. ఆ అబ్బాయి వెళ్ళేటప్పుడు తనతో పాటు కొందరు స్నేహితులు కూడా అడవుల్లోకి పెడతారు. ఏదో తిరిగే సాయంత్రానికి వచ్చేద్దామని అనుకుంటారు వాళ్ళు. ఆ అడవిలో శిథిలం అయిపోయిన గణపతి మందిరం ఒకటి ఉంది. ఆ మందిరం ఈ అబ్బాయి చూశాడు, నమస్కారం చేశాడు. అనుకున్నాడు, అందరికీ విద్యను ప్రసాదించే విద్యా ప్రదాత అయిన గణేశుడి మందిరమే నాకు ఎదురైంది, నా సంగతి అంతా ఇతను చూసుకుంటాడు, నేను ఏదేమైనా ఇల్లు వదిలి వచ్చాను కాబట్టి గణపతి పాదాలు పట్టుకొని ప్రార్థిస్తాను, ఆ స్వామి నాకు విద్యను అనుగ్రహించకపోతాడా? నా మందబుద్ధికి విద్య రావడం లేదు సరే, కానీ గణపతి అనుగ్రహం వల్ల రావచ్చు కదా. ఈ విధంగా ఆలోచించుకొని ఆ శిథిలం అయిపోయిన గుడి లోపలికి వెళ్ళి స్నేహితులను పిలిచి, మీరు కూడా చక్కగా ఇక్కడ కూర్చొని గణపతిని ప్రార్థించండి అంటే స్నేహితులు అలా ఏం కాదు, మేము ఇంటికి వెళ్ళిపోవాల్సిందే, తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్తారు. సరే మీరు ఒక పని చేయండి, ఈ ఈ గుడికి తలుపు ఏదైతే ఉందో దీన్ని మూసి బయట వాళ్ళు ఎవ్వరు రావడానికి వీలు లేకుండా దీనికి కాస్త మట్టితోటి పేడతోటి అలికేసేసి వెళ్ళిపోండి. ఇలా ప్రాధేయపడితే స్నేహితులు సరేనని ఆ తలుపు మూసేసి పైన మట్టి పేడతోటి శుభ్రంగా అలికేసేసి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ జ్యోతిపంతు లోపల గర్భాలయంలో ఆ గణేశుడి దగ్గర కూర్చొని అన్నము నీరు మానేసి గణేశుడిని ప్రార్థిస్తూ ఉంటాడు, ధ్యానిస్తూ ఉంటాడు. ముందు శివుడిని ధ్యానం చేస్తూ ఉంటాడు. దానికంటే ముందు రామనామంతో మొదలుపెట్టి శివుడిని ధ్యానించి గణపతి పాదాలు పట్టుకుంటాడు. ఇక్కడ ఇంట్లో తల్లి తండ్రి ఇద్దరు ఒక్కగానొక్క కొడుకాయ ఏడ్చుకుంటున్నారు. ఏదో కోపం మీద అనేసాం, కొడుకేమో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో ఏంటో అని పొయ్యి వెలిగించకుండా అన్నం తినడంగా ఉపవాసాలు ఉండేసేసి మంచం పట్టేశారు. 3-4 రోజుల తర్వాత శివుడు ఆ గోపాల్ పంత్ గారికి కలలో కనిపించి, నాయనా నీ కొడుకు నా దగ్గర ఉన్నాడు, జాగ్రత్తగా నీవేమీ విచారించకు, దిగులు పడకు, నీ కొడుకు నీ ఇంటికి తిరిగి వస్తాడు అని చెప్తాడు. దాంతో ఆ కల వచ్చాక తల్లిదండ్రి కాస్త అధైర్యంగా ఉంటారు. ఈ జ్యోతిపంత్ గణపతి దగ్గర కూర్చొని గర్భాలయంలో తిండి నీళ్లు మానేసి ఏక దృష్టితోటి గణపతిని ధ్యానం చేస్తూ ఉంటే ఒక వారం రోజులకి ఏం చేస్తారండి, గణపతి రాగా ప్రత్యక్షమైపోయాడు. జ్యోతిపంత్కి ప్రత్యక్షమై, నాయనా నీకేం వరం కావాలి కోరుకో అని అడిగితే జ్యోతిపంత్ నమస్కారం చేసి అంటాడు కదా, నీ దగ్గరికి రావడానికి ముందు నాకు మంచి విద్య కావాలి, చక్కని పాండిత్యం కావాలి అనే వరం అడగడానికి వచ్చాను, కానీ ఇప్పుడు నాకు దాని మీద శ్రద్ధ లేదు. ఈ ధార్మికమైన ఆధ్యాత్మ విద్య ఏదైతే ఉందో ఆ విద్యను అనుగ్రహించు నాకు. తాత్విక చింతన ఏదైతే ఉందో ఆ తాత్వికమైన ఆ విద్యని దాన్ని అనుగ్రహించు, భక్తిని అనుగ్రహించు, నిష్కామైన భక్తిని. ఈ విధంగా గణపతికి నమస్కారం చేసుకుని ప్రార్థిస్తాడు. గణపతి ఈ జ్యోతిపంత్ తల మీద చేయబెట్టి ఆశీర్వదించి జ్యోతిపంత్ నాలుక మీద ఓంకారం రాసి, నాయనా నీవు అడగకపోయినా సరే నీకు నేను విద్యను ప్రసాదిస్తున్నాను. ఏ విద్య అయినా సరే నీకు అలాగే అది బ్రెయిన్లో గోచరిస్తూ ఉంటుంది. అలాగే నీవు ఇంకొకటి అడిగావు చూసావు, వైరాగ్యం అడిగావు, భక్తి అడిగావు, తాత్విక చింతన అడిగావు, దానికి ఇంకాస్త సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు కాశీలో మణికర్ణికా ఘాట్లో గంగా నదిలో నిన్ను సాక్షాత్తు వ్యాస భగవానుడే అనుగ్రహిస్తాడు. అలాగే నీకు ఎప్పుడు అవసరం వచ్చినా కూడా నన్ను ప్రార్థించు, నన్ను తప్పక నీకు సాక్షాత్కరించి నిన్ను రక్షిస్తాను. ఈ విధముగా గణపతి జ్యోతిపంత్కి వరం అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానం అవుతాడు. జ్యోతిపంత్ అక్కడి నుంచి దివ్యమైన తేజస్సుతో వెలుగుతూ ఊర్లోకి వచ్చేస్తాడు. ఊర్లో అందరూ చూస్తారు, అతడికి బుద్ధి వైభవము, ఆ విద్య అవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. దాంతో ఊర్లో అందరూ కూడా గౌరవించడం మొదలుపెట్టారు. తల్లిదండ్రులు చాలా ఆనందించారు. ఆ రోజుల్లో మహారాష్ట్ర ప్రాంతం ఆ చుట్టుపక్కలంతా కూడా పీష్వాలు పరిపాలన చేస్తూ ఉండేవారు. ఛత్రపతి శివాజీ మహారాజు వారు హిందూ రాజ్య స్థాపన కోసము ఆ చుట్టుపక్కల ఎన్నో ప్రాంతాలని పీష్వాలు అంటే బ్రాహ్మణుల ఆధీనంలో ఉంచి వాళ్ళని పరిపాలించమని బాధ్యతలు అప్పచెప్పారనమాట. పీష్వాలంటే సామాన్యులు కాదండి, వాళ్ళు గొప్ప గొప్ప యుద్ధాలు చేసిన మహావీరులు కూడా. ఒకవైపున బ్రాహ్మణత్వాన్ని తూచా తప్పకుండా పాటిస్తూనే ఒకవైపున మహామహాయుద్ధాలు చేసి మహమ్మదీయులను కూడా గడగడలాడించిన వాళ్ళు వాళ్ళు. ఆ పీష్వా దగ్గర పూనాని పరిపాలన చేస్తూ ఉన్న పీష్వా దగ్గర ఈ జ్యోతిపంత్ మేనమామ అక్కడ ఒక మంత్రిగా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఎలాగో కాస్త జ్యోతిపంత్కి చదువు అబ్బింది కాబట్టి 4 రూపాయలు సంపాదించి ఇంటిని ఆదుకుంటాడులే అని మేనమామ గారికి కబురు పెట్టి జ్యోతిపంత్ని అక్కడ పీష్వా సంస్థానానికి పంపించారు. అక్కడ ఏదో జ్యోతిపంత్కి చిన్న ఉద్యోగం దొరికింది. అక్కడ లెక్కలు అవన్నీ కూడా చూడాలి, వ్రాతపత్రులన్నీ కూడా రాయాలి. ఆ ఉద్యోగం దొరికింది, ఏదో చేసుకుంటున్నాడు. ఒకసారి విపరీతంగా పని పెండింగ్లో పడిపోయిందనమాట. ఆ రాజ్యానికి సంస్థానానికి సంబంధించిన ఎన్నో లెక్కలన్నీ కూడా అర్జెంటుగా చూడాలి. దానికి పీష్వా గారు మూడే మూడు రోజులు సమయం ఇచ్చారనమాట. అందరూ కలిసి అక్కడుండే గణికులు మంత్రులు అందరూ కలిసి పనిచేసినా కూడా 3 రోజుల్లో ఆ రోజుల్లో లెక్కలు తేల్చడం కష్టం. ఇప్పుడు ఆ కంప్యూటర్లో ఏమీ లేవు, మనుషులు అన్నీ చేయాలి మాన్యువల్గా. పీష్వా గారేమో కోపంగా ఉన్నారు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే జ్యోతిపంత్ చెప్తాడు కదా, మీరు ఒక గదిలో నాకు కాస్త ఆహారము నీళ్లు ఏర్పాటు చేయండి, వ్రాయడానికి కావాల్సిన దస్తావేజులు, కాగితాలు, కలాలు, సిర ఇవన్నీ కూడా ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసా నేను గదిలోకి పెడతాను, నేను బయటకు వచ్చేంత వరకు కూడా దయచేసి మీరు తలుపు తీయకండి, ఈ సమస్యను నేను ఎలా అయినా పరిష్కరిస్తాను అని చెప్పేస్తే కాస్త ఈ జ్యోతిపంత్ మేనమామ గారు నమ్ముతారు. ఎందుకంటే ఇతడు చదువుకోలేదు 20 ఏళ్ల వరకు, అలాంటి వాడు ఇప్పుడు విద్యావంతుడయ్యాడు గణపతి ప్రభావం వలన అనే విషయం ఊర్లో అందరూ చెప్పుకున్నారు కదా. సరే, కాస్త అతను ఇతరుని నమ్మి చెప్పిన ఏర్పాట్లన్నీ చేసేసి గదిలో ఈ రాసుకోవడానికి పెన్నులు, సిర, దస్తావేజులు, కాగితాలు, ఇతనికి భోజనము సమస్తము లోపల ఉంచి తలుపులు వేసేస్తారు. ఈ జ్యోతిపంత్ లోపలికి వెళ్ళి 2 రోజులైనా రాయడు. మూడో రోజు కూడా వచ్చేసింది. మూడో రోజు కూడా పూర్తవుతుంది. ఆ బయట ఉన్న వాళ్ళు అన్నారు కదా మేనమామ గారితో, ఏదో పిల్లవాడు చెప్పాడా అనుకో, లోపల తలుపులు మూసేసి బంధిస్తావా, ఊపిరాడక ఉన్నాడో పోయాడో, ఎందుకైనా మంచిది తలుపు తెరుద్దాము, పనులు అవ్వకపోయినా కూడా విశ్వగారు ఏమనరు, మనమందరం ప్రార్థిద్దాం కావాలంటే, ముందైతే తలుపులు తెరువు అని అడుగుతారు. సరే, 3 రోజులు పూర్తయింది కదా, ఇక చూద్దాంలే అని మేనమామ గారు కూడా భయమేసి ఆ తలుపులు ఎట్లాగో తెరుస్తారనమాట. తెరిచి చూస్తే లోపల పెట్టిన దస్తావేజులన్నిటి మీద ఈ లెక్కలు, సంస్థానానికి సంబంధించిన ఆదాయ వ్యవహారాలు, వివరాలు అన్నీ కూడా మంచి రైటింగ్ తోటి రాసి కనపడి ఉంటుంది. అలాగే జ్యోతిమంతి ముఖంలో అందమైన తేజస్సు, అలౌకికమైన ఆనందము ప్రజ్వలిస్తూ కనపడుతూ ఉంటుంది. వీళ్ళందరూ ఆ సంస్థానంలో పీష్వాతో సహా పెద్దలందరూ ఆ కాగితాలు తీసుకొని చూస్తే అత్యద్భుతమైన రైటింగ్ అండి, ఎవ్వరూ కూడా అలా రాయలేరు. అలాంటి ముత్యాలాంటి అక్షరాలతోటి మొత్తం అన్నీ రాసేసి ఉంటాయి. ఒక్క అబ్బాయి ఈ పనంతా ఎలా చేయగలిగాడా? 3 రోజుల్లో సంస్థానంలో ఉన్న ఈ ఉద్యోగులు అందరూ కలిసి కూడా రాయలేరు ఈ లెక్కలు, ఒక్క అబ్బాయి లోపలికి వెళ్ళి 3 రోజులు ఇవన్నీ ఎలా రాశాడు అనేది ప్రశ్న. అప్పుడు జ్యోతిపంత్ చెప్తాడు కదా, నేను కాదు రాసింది, నేను గణపతిని ప్రార్థించాను, ఆ స్వామి నా కోసం వస్తానని వరం అనుగ్రహించాడు, ఈ ఉపత్కారంలో ఆ స్వామి సహాయం తీసుకున్నాను, గణపతి ఇవన్నీ కూడా రాసి వెళ్ళిపోయాడు అని చెప్తాడు. పీష్వాకి చాలా ఆనందం కలుగుతుంది, తన రాజ్యంలో ఇలా జరిగిందంటే మరిది మామూలు విషయమా? అలాగే పురంధరకోట బాధ్యతలన్నీ కూడా జ్యోతిపంత్ గారికి అప్పచెప్పి మంచి పదవిలో నియమిస్తారు జ్యోతిపంత్ని. వినయంగా ఉండి పరమాత్మను ఆరాధిస్తూ మన ధర్మం మనం చేసుకుంటూ పోతే పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు అన్నీ అవే వస్తాయండి. వాటి కోసం మనం ప్రత్యేకంగా పాటుపడాల్సిన, వెంపర్లాడాల్సిన అవసరం లేదు. కొన్నాళ్ళు జ్యోతిపంత్ పురంధరకోట వ్యవహారాలు కూడా చూశాడు. ఒకసారి యుద్ధానికి వెళ్లాల్సి వస్తే ఆ యుద్ధంలో కూడా పాల్గొని ఆ శిబిరాల్లో ఉండడానికి జ్యోతిపంత్ వెళితే ఆ శిబిరంలో పడుకున్నప్పుడు ఈ జ్యోతిపంత్కి కల వస్తుంది. ఆ కలలో పరమశివుడు కనపడి, నాయనా నీకు గుర్తుందా, అప్పుడు గణపతి వరమనుగ్రహించి కొన్నాళ్ళు నీకు విద్యనైతే ఇస్తాను, దీంతో నువ్వు పనిగలుపుతావు, సమయం వచ్చినప్పుడు నీకు ఆ తత్వజ్ఞానాన్ని, ఆ వైరాగ్యాన్ని, ఆ సాధనా సంపత్తిని కూడా నీకు ప్రదానం చేస్తానని చెప్తాడు కదా, ఆ సమయం వచ్చింది, యుద్ధము కాదు, నీవు కాశీకి వెళ్ళు, అక్కడ మణికర్ణికా ఘాట్లో వ్యాస భగవానుడు నీకు సాక్షాత్కరిస్తాడు, అతడు నీకు మంత్రోపదేశం చేస్తాడు, ఆ విధంగా నీ జీవితానికి సార్థకత కలిగించుకో అని కలలో శివుడు ఆదేశించి అంతర్ధానమైపోతాడు. ఇక అక్కడ నుండి ఆ కోట వ్యవహారాలంటి కూడా జ్యోతిపంత్ స్వస్థ పలికి అన్నీ వదిలిపెట్టి అతడు ఆ కోటలో ఉండి సంపాదించిందంతా కూడా పేదవాళ్లకు పంచిపెట్టి తానొక్కడే కాశీకి వెళ్ళిపోతాడు. కాశీలో ఉండి ప్రతిరోజు కూడా మణికర్ణికా ఘాట్లో గంగా స్నానం చేసేసి విశ్వనాథుడిని ఆరాధించుకుంటూ రామనామం చేసుకుంటూ గడుపుతూ ఉంటే కొద్ది రోజుల తర్వాత ఇతడు ఇలాగే ఎప్పట్లాగే అనుష్ఠానం చేసుకుంటూ గంగా స్నానం చేసి అనుష్ఠానం చేసుకుంటే ఒక మ్లేచ్ఛుడు, ఒక తక్కువ జాతి వాడి రూపంలో వ్యాస మహర్షి వచ్చి అతని మీద నీళ్లు చిలకరిస్తూ ఉంటాడు. అది చూసి అతడు వెళ్ళి మళ్ళీ స్నానం చేయడము, మళ్ళీ ఒడ్డుకు రాగానే ఇతడు నీళ్లు చిలకరించడము, ఇలా జరుగుతూ ఉంటుంది. జ్యోతిపంత్ అడుగుతాడు కదా, నేను ఇలాగ అనుష్ఠానం చేసుకుంటుంటే ఈ విధంగా చేస్తున్నావు, ఇది నీకు భావ్యమా? ఇలా అడగగానే వ్యాస మహర్షి సాక్షాత్కరిస్తాడు. నాయనా నీవు వ్యాస మండపానికి వెళ్ళు, ఈ రోజు రాత్రి నేను నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పి అక్కడ నుంచి అంతర్ధానం అయిపోతాడు. జ్యోతిపంత్ కాశీలో ఉన్న వ్యాస మండపంలో ఆ రాత్రి నిద్రపోతూ ఉంటే వ్యాస మహర్షి సాక్షాత్తు తాను రచించిన భాగవత మహాపురాణం, భాగవతం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి జ్యోతిపంత్ తల దగ్గర పెట్టేసి వెళ్ళిపోతాడు. తెల్లారు లేసి చూస్తే జ్యోతిపంత్ తల దగ్గర భాగవతం ఉంటుంది. ప్రతిరోజు కూడా కాశీలో గంగా స్నానం చేసి మణికర్ణికా ఘాట్ దగ్గర కూర్చొని భాగవతం పారాయణం చేసుకుంటూ ఉంటాడు జ్యోతిపంత్. కొద్ది రోజుల తర్వాత శివుడే సాక్షాత్తుగా విశ్వనాథుడు ఒక వృద్ధుడైన బ్రాహ్మణుడి రూపంలో ఆ మంటపం దగ్గరకు వచ్చేసి అతడు భాగవతం చదువుకుంటూ ఉంటే వచ్చి నిలబడి చూస్తూ ఉంటాడు. ఆ స్వామి ప్రభావం వలన ఒక్కసారి ఆ వృద్ధ బ్రాహ్మణుడి వైపుకు చూసిన తర్వాత జ్యోతిపంతికి భాగవతం చదువుతూ ఉంటే నాలుక తడబడుతూ ఉంటుంది. అది చూసి ఆ బ్రాహ్మణుడు నవ్వి అంటాడు కదా, ఏమయ్యా రోజు ఇలాగ తడబాడుతూ భాగవతం చదువుతున్నావా అని అడుగుతాడు. ఆ మాట అడిగాక కోపం వస్తుంది రాదా? కానీ జ్యోతిపంతికి కోపం రాదండి. ఆ బ్రాహ్మణుడిని చూసి అతడి పాదాల మీద పడి నమస్కారం చేస్తాడు. ఇంతకుముందు వ్యాస మహర్షి వచ్చి నీళ్లు చిలకరిస్తే విసుక్కున్నాడు, జ్ఞాపకం ఉందా? ఈసారి మరలా వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమశివుడు వచ్చేసి ఒక కామెంట్ చేస్తే ఇలాగా తడబాటుతో భాగవతం చదవడము అంటే విసుక్కోకుండా అతడి పాదాల మీద వాడిపోయాడు. ఆ వినయ విధేయతలు, ఆ భక్తి శ్రద్ధలు, అహంకార త్యాగము ఇవన్నీ కూడా శివుడు కనిపెట్టి, ఇప్పుడు నీవు బాగా పక్వమయ్యావు సాధనలో, ఇక నీకు కాశీలో అవసరం లేదు నాయనా, నీవు చక్కగా బయలుదేరి వెళ్ళు, అన్ని చోట్ల దేశమంతటా కూడా భక్తి ప్రచారం చేయి, అందరినీ భక్తులను చేయి, భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంతటా కూడా ప్రచారం చేయి. ఈ విధంగా విశ్వనాథుడు ఆశీర్వదించి జ్యోతిపంతను అక్కడి నుండి పంపిస్తాడు. జ్యోతిపంత్ అక్కడి నుంచి మహారాష్ట్ర తిరిగి వచ్చి మహారాష్ట్ర మొత్తం కూడా విశేషంగా భక్తి ప్రచారం చేస్తాడు. భాగవత సప్తాహాలు చేస్తాడు. భాగవతం విశేషంగా ప్రచారం చేస్తాడు. మరాఠీ బోవి ఛందస్సులో అతడు భాగవతం 12 స్కందాలు కూడా రచించాడు. భక్తి అనేది కలియుగంలో తరించడానికి తేలిక అవకాశం. విశేషంగా మహారాష్ట్ర అంతటా కూడా జ్యోతిపంత్ గారు భాగవతం ప్రచారం చేసి ఎంతో మందిని భక్తులుగా తీర్చిదిద్ది ఆ బాటలో నడిపించి 1845 కీలక నామ సంవత్సరము మార్గశిర మాసము కృష్ణ త్రయోదశి రోజున శరీరాన్ని విడిచిపెట్టి పరమపదానికి చేరతాడు. మరాఠీ భాషలో జ్యోతిపంత్ గారు ఎన్నో భక్తి జ్ఞాన వైరాగ్యాలకు సంబంధించిన ఎన్నో ఎన్నో అద్భుతమైన గ్రంథాలు రచించారు. ఇప్పటికి కూడా మహారాష్ట్ర ప్రాంతీయులు వాటిని నిత్య పారాయణ గ్రంథంగా అనుసంధానం చేసుకుంటూ ఉంటారు. మహారాష్ట్రలో చించిరేణ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో జ్యోతి వంశీయులు ఇప్పటికి కూడా ఉన్నారు. అప్పుడు ఎప్పుడో వీరు కాశీలో ఉన్నప్పుడు మణికర్ణికా ఘాట్లో స్నానం చేసి వచ్చాక రాత్రి వ్యాస మంటపంలో నిద్రపోయినప్పుడు తల దగ్గర వ్యాస భగవానుడు భాగవతాన్ని వించి వెళ్ళాడు కదా, ఆ భాగవత గ్రంథము ఇప్పటికీ కూడా ఆ వంశీయుల దగ్గర చించిరేడు అనే గ్రామంలో ఉందట. నిస్వార్థంగా పరమాత్మను ఆరాధించాలి, నిష్కామభావంతో పరమాత్మను ఆరాధించాలి అనుకునే వాళ్ళకి ఎవరికైనా ఎంతమంది దేవతలు కూడా సహాయం చేస్తారు చూడండి. వాళ్ళందరి అనుగ్రహము ఉంటుంది, వాళ్ళందరి కృప, వాళ్ళందరి దయా ఉంటుంది, అందరూ రక్షిస్తారు, అందరూ వరాలు ప్రదానం చేస్తారు. మనకేమి కావాలంటే నిష్కామమైన ప్రేమ, నిష్కామమైన భక్తి శ్రద్ధలు కావాలండి. కోరికలతో పూజలు కాదు. నిష్కామంగా నాకు పరమాత్మే కావాలి, ఆ తత్వజ్ఞానము కావాలి, ఆ జ్ఞానము వైరాగ్యం అందుకోవాలి, భక్తి కావాలి, పరమాత్మ పాదాలు కావాలి అని యాచించండి. సమస్త దేవతలు సహకారం అందిస్తారు, వరాలు ఇస్తారు, వెంట ఉండి కాపాడతారు. ఇందుకు పరమభాగవతోత్తముడైన జ్యోతిపంత్ గాథ నిదర్శనం. గణపతి, పరమశివుడు, వ్యాస భగవానుడు అందరూ కూడా ఆనందంతో వరాలు అనుగ్రహించారు జ్యోతిపంత్ గారికి. ఈ చక్కని కథ వినాయక చవితి రోజు చెప్పుకుంటున్నాము. ఆ అవకాశం కల్పించినందుకు పరమాత్మకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.